Heroine Samantha craze గురించి చెప్పాల్సిన పని లేదు. ఏమాయ చేసావే సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా సమంత పరిచయం అయింది. మహేష్ బాబుతో నటించిన దూకుడు సినిమాతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ముఖ్యంగా తెలుగు స్టార్ హీరోలతో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన సమంత అక్కడ కూడా తన ఏంటో నిరూపించుకుంది. టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన సమంత హీరో నాగ చైతన్యను ప్రేమించి పెళ్లాడి కొన్నాళ్ళు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత సమంతను ఆరోగ్య సమస్యలు వెంటాడాయి. కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో సమంత బాధపడుతున్నారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా వెల్లడించారు. దీంతో కొంతకాలం సినిమాకు దూరంగా ఉన్నారు. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషి సినిమా తర్వాత సమంత ప్రేక్షకుల ముందుకు వచ్చిందే లేదు. అయితే ఆరోగ్యం నుంచి కోలుకున్న సమంత వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. హనీ బనీ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో సమంత హీరోయిన్గా నటిస్తుంది. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోయిన్గా నటిస్తున్నాడు. దీంతో పాటు మరో బాలీవుడ్ సినిమాలో కూడా సమంత నటిస్తున్నారు. తాజాగా ఆమె మరో సినిమాను అనౌన్స్ చేశారు. కలలు కనడం ఎప్పుడూ ఆపవద్దు. కొంతకాలం తర్వాత మళ్లీ సినిమా సెట్పైకి రావడం ఆనందంగా ఉంది అనే క్యాప్షన్ను జత చేసి కాఫీ కప్, ఓ బుక్ ఉన్న పిక్ని షేర్ చేసింది. అయితే ఆమె తన కొత్త సినిమా విషయాలను ఏమీ బయటపెట్టలేదు. దీంతో సమంత ఎవరి సినిమాలో నటిస్తుందని నెటిజన్లు తెగ ఆరా తీస్తున్నారు. మొత్తానికి సమంత తిరిగి సినిమాలో నటించడంతో ఆమె అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.